Hi hello welcome to 1TV. ప్రస్తుతం సోషల్ మీడియాలో మెగా వర్సెస్ అల్లు వార్ నడుస్తోంది. 10 ఏళ్ల నుంచి రాజకీయాల్లో కష్టపడుతున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు మద్దతు తెలపకుండా వైసీపీ నేతకు తన మద్దతు ప్రకటించాడు అల్లు అర్జున్. దీంతో నెట్టింట కోల్డ్ వార్ స్టార్ట్ అయింది. మెగా అల్లు ఫ్యాన్స్ అంటూ యుద్ధం స్టార్ట్ చేశారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఘన విజయం సాధించి డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించడంతో ఈ గొడవలు మరింత బలపడ్డాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత కూడా అల్లు అర్జున్ స్వయంగా పలకరించకుండా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టి వదిలేశాడంటూ రచ్చ చేశారు. అయితే ఈ గొడవలు ఇంకా కాక మీద ఉన్న క్రమంలో తాజాగా మరో న్యూస్ నెట్టింట వైరల్ అవుతోంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో అల్లు అర్జున్ పోటీకి దిగుతున్నట్లు నెట్టింట వార్తలు జోరందుకున్నాయి. అసలు విషయం ఏంటంటే ప్రెజెంట్ అల్లు అర్జున్ మీద బయట నెగిటివిటీ ఉండడంతో Pushpa 2 release date post pone చేసిన విషయం తెలిసిందే. మొదట ఆగస్టు 15న ఈ సినిమా రిలీజ్ చేద్దాం అనుకున్నారు. కానీ ప్రస్తుత పరిస్థితిలో ఇప్పుడు రిలీజ్ చేయటం కరెక్ట్ కాదని భావించిన డైరెక్టర్ సుకుమార్ ఈ మూవీని డిసెంబర్ 6న రిలీజ్ చేసేందుకు సిద్ధమయ్యారు. అయితే తాజాగా హరిహర వీరమల్లు నిర్మాత పవన్ కళ్యాణ్ షెడ్యూల్ చూసుకుని 20 నుంచి 25 రోజుల్లో షూటింగ్ కంప్లీట్ చేసేయవచ్చు అని చెప్పుకొచ్చారు. నిర్మాత కామెంట్ బేస్ చేసుకుని పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు మూవీ కూడా డిసెంబర్లో విడుదల చేస్తే అదిరిపోతుందంటూ కామెంట్లు పెడుతున్నారు మెగా ఫ్యాన్స్. అదే కనుక నిజమైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో అల్లు అర్జున్ పోటీకి దిగుతున్నట్లు అవుతుంది. అయితే వీటిపై ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ లేదు కాబట్టి ఈ వార్తలు ఎంతవరకు నిజమవుతుందో వేచి చూడాల్సి ఉంది. ఇది ఇవాల్టి మూవీ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం. Until then keep watching 1TV.